హలో అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో మన కిచెన్లో ఉండే సింక్ అనేది బాగా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి బాగా జిడ్డు మురికి పట్టేసినప్పుడు ఏ విధంగా డీప్ క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు మీకు చేసి చూపిస్తాను. మనకి ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా ఈజీగా మనం ఈ సింక్ని డీప్ క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు సబీనా పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు వెనిగర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ఏదైనా అంట్లు తోముకునే లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ జెల్ కానీ ఇలాంటి లిక్విడ్ ఏదైనా కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. మనం సబీనా పౌడర్ అనేది స్క్రబ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి వేసుకున్నాము. చాలా నీట్గా స్క్రబ్ అవుతుందండి సబీనా పౌడర్తో, అందుకని ఫస్ట్ మనం సబీనా పౌడర్ వేసుకున్నాము. అలాగే ఈ లిక్విడ్ కూడా వేయడం వల్ల మనకి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనకి క్లీనింగ్ సొల్యూషన్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇదంతా కూడా సింక్కి అలాగే సింక్ దగ్గర ఉన్న ట్యాప్స్కి కూడా నీట్గా పట్టించేసేయాలి. చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసుకుని ఇలా సింక్కి అలాగే ట్యాప్స్కి కూడా పట్టించేసుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి, ఎక్కువ కష్టపడకుండా. ఇప్పుడు నేను తయారు చేసుకున్న క్లీనింగ్ సొల్యూషన్ని మొత్తం ఈ సింక్ అంతా కూడా పట్టించేస్తున్నానండి. ఇలా మనం స్మూత్గా ఉన్న స్క్రబ్బర్ తోటి ఈ విధంగా పట్టించేసేయాలి. ఆ తర్వాత మనకి ట్యాప్స్ కూడా చాలా మురిగ్గా ఉంటాయి కాబట్టి ట్యాప్స్కి కూడా ఇదంతా కూడా అప్లై చేసుకోవాలండి. అప్పుడు మనకి ట్యాప్స్ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ ట్యాప్స్ దగ్గర ఉన్న టైల్స్కి కూడా ఇదంతా కూడా అప్లై చేసేసుకుని స్క్రబ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా పట్టించేసేసి మనం ఒక అరగంట అలా వదిలేసేయాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని స్క్రబ్బర్ తీసుకుని చక్కగా ఇదంతా కూడా అప్లై చేసేసుకున్నాను ట్యాప్స్ తోటి సహా. ఇప్పుడు ఇది ఒక అరగంట అలా వదిలేసేద్దాం. మనకి జిడ్డు మురికి అంతా కూడా నాని ఈజీగా వచ్చేస్తుంది.
ఒక అరగంట తర్వాత ఈ విధంగా ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని, మనకి అంట్లు తోముకునే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కొంచెం కొంచెంగా వాటర్ని చల్లుకుంటూ ఈ విధంగా గట్టిగా స్క్రబ్ చేసుకుంటూ తోముకోవాలి. మనం ముందైతే క్లీనింగ్ సొల్యూషన్ అప్లై చేసాం కాబట్టి చాలా ఈజీగానే అయిపోతుందండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా నీట్గా కొంచెం గట్టిగానే స్క్రబ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. కానీ వాటర్ మార్క్స్ ఉన్న చోట కొంచెం ఎక్కువ ప్రెషర్ పెట్టి రుద్దాల్సి ఉంటుంది. ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్తో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా బాగా సింక్ అలాగే సింక్ దగ్గర టైల్స్ అలాగే ట్యాప్స్ కూడా నీట్గా స్క్రబ్ చేసేసుకోవాలి. వాటర్ మార్క్స్ ఉన్న చోట ఎక్కువ ప్రెషర్ పెట్టి రుద్దినట్లయితే అవి కూడా పోతాయండి. ఇలా మొత్తం అంతా కూడా స్క్రబ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ట్యాప్స్ కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ట్యాప్స్ కూడా చాలా కొత్త వాటిలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పాత టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా మూల మూలల నుంచి కూడా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి శుభ్రంగా క్లీన్ అయిపోతుందండి. సేమ్ ఇదే మెథడ్లో మనం స్టీల్ ట్యాప్స్ ఏవైనా కూడా చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా మురికి ఉన్నట్లయితే ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా చేసినట్లయితే ఎంత మురికిగా ఉన్న ట్యాప్స్ అయినా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా నేను ట్యాప్స్ అలాగే మొత్తం సింక్ అంతా కూడా నీట్గా స్క్రబ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వాటర్తో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా మనకి ట్యాప్స్ అనేవి ఎంత నీట్గా వచ్చాయో. చాలా వరకు మనకి నైంటీ పర్సెంట్ క్లీన్ అయిపోతాయండి ఈ విధంగా చేయడం వల్ల. చూసారు కదా ట్యాప్ కూడా ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఆ తర్వాత సింక్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. మనం కొంచెం కష్టపడితే చాలండి, మనకి ఇంట్లో దొరికే ఈజీ వస్తువులతోనే ఇలా నీట్గా సింక్ అనేది డీప్ క్లీన్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా, కొంచెం కూడా జిడ్డు మురికి అనేది లేకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. చాలా కొత్త సింక్లా మా సింక్ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఈ విధంగా మనం చాలా ఈజీగా సింక్ని క్లీన్ చేసుకోవచ్చండి. మంత్లీ ఒక టూ టైమ్స్ అయినా ఈ విధంగా మనం సింక్ని డీప్ క్లీన్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా శుభ్రంగా ఉంటుంది. మనం ఇందులో వంట సోడా ఇంకా సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి మనకి సింక్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా చాలా నీట్గా ఉంటుంది. వాటర్ మార్క్స్ కూడా చక్కగా నీట్గా క్లీన్ అయిపోయినాయండి మనం స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేయడం వలన. ఈ విధంగా మనం సింక్ని చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా శుభ్రంగా ఉంటుంది. ట్యాప్స్ కూడా కొత్త వాటిలా నీట్గా క్లీన్ అయిపోయాయి. మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఈజీగా దొరికేవే కానీ వీటి రిజల్ట్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. నేను సింక్ క్లీన్ చేయకముందు ఈ విధంగా ఉండేది. చూసారు కదా ఎంత మురికిగా ఉందో. ఇంత మురికిగా ఉన్న సింక్ని ఈ విధంగా నీట్గా కొత్త దానిలా తయారు చేసేసుకోవచ్చు. మంత్లీ ఒక టూ టైమ్స్ అయినా క్లీన్ చేసుకుంటే మన సింక్ అనేది కొత్త సింక్లా ఎప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.